హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో నేను మనం చిన్నతనంలో చేసే చిన్న చిన్న అల్లరి పనులు కూడా మనం ఆడుకునే జ్ఞాపకాలు, చిన్నతనంలోని ఫ్రెండ్స్ అందరం కూడా ఒక్కడ చోటన ఉండి అందరం కూడా ఆడుకొని పాడుకొని, అదే టైర్లు పళ్ళతోటి గోళీలతోటి సరదాగా ఆడుకునే చిన్నతనం వయసు మనది. గుర్తుకొస్తున్నాయి కదండి మీకు ఈ వీడియో చూస్తుంటే? మీరు చేసే చిన్నతనంలో చేసే పనులన్నీ కూడా మీకు గుర్తొస్తున్నాయా? గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. నాకైతే ఈ వీడియో పెట్టగానే నా ఒళ్ళల్లో అయితే ఒక్కసారిగా జల్లుమన్నదండి. నా చిన్నతనంలో ఉన్న జ్ఞాపకాలన్నీ నాకు ఇలా వచ్చాయి. టీచర్స్ మనం చదువుకోకపోతే లేటుగా స్కూల్కి వెళ్ళాం మనల్ని నిల్చోబెట్టేవాళ్ళు, క్లాస్ రూమ్లో డ్యాన్స్లు, పాటలు, ఇలా చిన్న చిన్న అమ్మతనాన్ని ముద్దు ముద్దుగా రెడీ చేసి తల దువ్వుకొని తలకు జడలు వేసి పేలు చూసుకొని అలా అమ్మతనాన్ని చిన్నతనంలో ఆటలు పాటలు, ఆడపిల్లలైతే చక్కగా ఆడుకొని మగపిల్లలైతే అల్లరి చేసుకుంటూ అదే చిన్నతనం జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటాయండి. మీకు కూడా ఈ వీడియో చూస్తే చిన్నతనాన్ని జ్ఞాపకాలు గుర్తొస్తే ఒక్కసారి కామెంట్ చేయండి. అలానే ఒక్కసారిగా ఈ వీడియో చూస్తే మీ చిన్నతనంలో ఉన్న జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి. నాకైతే ఈ వీడియో పెట్టగానే నాకైతే చిన్నతనంలో ఉన్న అమ్మతనం, స్కూలుతనం, ఫ్రెండ్స్ ఇలా అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. అదేనండి జీవితం. చిన్నతనంలో జీవితం వేరే, పెద్దయ్యాక బాధ్యతలు వేరే. మనం చిన్నతనంలో బాధ్యతలు అనేవి ఏమీ తెలియదు, ఆట పాట అంతే, అల్లరి, తినడం, ఫ్రెండ్స్తో ఆడుకోవడం, అమ్మా నాన్నతో అల్లరిగా ముద్దు ముద్దు అల్లరిగా తిరుగుతూ వాళ్ళని కూడా తల్లిదండ్రులు కూడా ఎక్కువగా మనం సంతోషపెట్టే వయసు అండి అది. అద్భుతం. చిన్న చిన్న కొబ్బరి ఆకులతో బొమ్మలు చేసుకుని, పేపరుతోటి చిన్న చిన్న పడవలు, గాలిపటాలు తయారు చేసుకుని, ఇసుక బొమ్మలు చేసుకొని ఇసుక దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న వానలు వస్తే చిన్న చిన్న పడవలు చేసుకొని నీటిలో ఒగ్గడం. వావ్! school సెలవు అంటే తొందరగా ఇంటికి పారిపోవడం అదే వేరండి. అమ్మా నాన్న ఇంట్లో ఉంటే అదో సంతోషం. వావ్! చలికాలం వస్తే అందరం కలిసి మంటలు కామడం, సైకిల్ నేర్చుకోవడం. వావ్! నాకైతే చాలా సరదా అనిపించిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్.